సొంత చిన్నాన్నను చంపి జైలుకెళ్లిన చరిత్ర విజయసాయిరెడ్డి కుటుంబానిదని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆరోపించారు. రాజీనామా పేరుతో ఆయన వేస్తున్న ఎత్తులు, పై ఎత్తులు, నక్కజిత్తులు చూస్తున్నామన్నారు. తనపై కక్ష కట్టి కాకాని గోవర్ధన్ రెడ్డితో కలిసి కుట్రలు చేసిన దుర్మార్గుడు విజయసాయిరెడ్డి అని సోమిరెడ్డి దుయ్యబట్టారు. తాతలు, తండ్రులు ఇచ్చిన ఆస్తులను రాజకీయాల కోసం అమ్ముకున్న కుటుంబం తమదని సోమిరెడ్డి గుర్తు చేశారు.
అతను ఎంత దుర్మార్గుడంటే, నేను వైసీపీకి కాంగ్రెస్కి వ్యతిరేకంగా పోరాడేవాడిని అని చెప్పేసి కాకాని గోవర్ధన్ రెడ్డిని పక్కన పెట్టుకుని ఢిల్లీ నుంచి నా కుమారుడికి మాకు సూట్ కేస్ కంపెనీలు ఉన్నాయని, ఇల్లీగల్ ప్రాపర్టీస్ ఉన్నాయని, వెల్త్ ఉందని చెప్పి ఒక బెంగళూరులో, హైదరాబాద్లో, విజయవాడలో 2 సంవత్సరాలు నలిగిపోయాడు నా కుమారుడు. మీ ఇల్లు ఏంది, మీ కుటుంబం ఏంది, మా కుటుంబం ఏందో తెలుసు నీకు. నువ్వు ఎన్టీ రామారావు గారి కుమార్తె పురంధేశ్వరి గారు, ఆమె గురించి నువ్వు వాడిన భాష ఏంటి, నువ్వు పెట్టిన ట్వీట్లేంటి? ఉత్తరాంధ్ర అక్కడ పోయి సర్వనాశనం చేసావు. ఒక క్రూర మృగం కూడా మాట్లాడదు, బిహేవ్ చేయదు ఆ విధంగా. 29కి మేము అధికారం వస్తాం, కానీ నువ్వు బతికుంటే చంద్రబాబు నాయుడు గారు బతికుండకూడదు. నువ్వు ఏ పార్టీలో చేసుకో, ఎవరి కాళ్ళు మొక్కుకో, నీ నిజ స్వరూపం, నీ కుటుంబం, నువ్వు, నీ బియ్యంకుడు, నీ అల్లుడు చేసిన పాపాలు నువ్వు ఎన్ని జన్మలెత్తినా ఆ భగవంతుడు క్షమించడు, నిన్ను అనుభవిస్తావు.